అన్న హాయ్
ఎలా అనిపిస్తుంది అన్న? రోహిణి అయితే మెగా చీఫ్ అయింది, ఫైనల్ మెగా చీఫ్గా ఎలా అనిపిస్తుంది?
అన్న, బిగ్ బాస్ చరిత్రలో ఎప్పుడు ఎప్పుడు కనివినని రీతిగా ఒక అమ్మాయికి ఎలివేషన్ ఇస్తుంటే అనిపించింది భయ్యా, ఎక్కలేని సాటిస్ఫాక్షన్ కలిగింది అన్న నిజంగా. ఆమె నిజంగా ఎవడెవడైతే నువ్వు చేత కాదు, నువ్వు ఏం ఆడలేవు, నువ్వు ఫిజికల్గా స్ట్రాంగ్ లేవు అన్న ప్రతి ఒక్కరిని కూడా ఎవడైతే అన్నాడో వాని మీద గెలిచింది చూడు భయ్యా. ఒక్క పాయింట్ నాకు ఎంత దిల్కుష్ అయింది భయ్యా అంటే బిగ్ బాస్ చరిత్రలో ఇటువంటి టెలివిజన్ అన్న సహజంగా టాస్క్లు ఆడతారు, గెలుస్తారు, కానీ గెలిచిన వెంటనే శివంగి సాంగ్ వేశారు భయ్యా. ఒక సినిమాలో లేనంత ఎలివేషన్ భయ్యా నిజంగా. ఒక డైరెక్టర్ నిజంగా ఈ సీన్ తీసుకొని మంచిగా రాస్తే మాత్రం అంత పెద్ద సినిమా అవుతుంది. చాలా మంది అసలు రోహిణి ఇచ్చిన ఎలివేషన్ భయ్యా చాలా బాగా అనిపించింది. తను ఆడిన విధానం చాలా క్రేజ్ అనిపించింది నాకైతే, చాలా చాలా అనిపించింది అన్న. విష్ణుప్రియతో గొడవ కానీ, ఆ పృథ్వీతోని ఆ ఇష్యూ కానీ నిజంగా చాలా బాగా అనిపించింది అన్న. నిజంగా విష్ణుప్రియ నా నాకు పాయింట్ అనిపించింది, ఈమె ఏందన్నా ఎప్పుడు క్యా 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 అని అంటుంటుంది, ఎక్కడ దొరికింది సార్ రాని అమ్మ నీకు దండమమ్మ తల్లి, నువ్వు బయటకు వచ్చాను మాకు అయితే లేదు, నిజంగా చూడబుద్ధి అయితే లేదు నాకైతే. గేమ్ ఆడదు, ఏం గేమ్ ఆడినా ఆట వచ్చి మన ఏమంటే విశ్వసేన వచ్చి ఒక ఆట పెట్టిపోయిండు, పెంట పెట్టిండు అప్పటి నుంచి. అప్పుడు గేమ్ స్టార్ట్ అయిందన్న నిజంగా. మరి వచ్చి రాగానే నిజంగా విష్ణుప్రియ అంటది నీ క్యారెక్టర్ బాగాలేదు, అరే ఏం మాట్లాడుతుందో నాకు అర్థం కాదు నిజంగా. ఇంతగా ఇంత నీచంగా మాట్లాడతారు ఒక అమ్మాయిని పట్టుకొని, నిజంగా చాలా బాగా అనిపించింది. కానీ రోహిణి కూడా ఏం మాట్లాడింది భయ్యా, నువ్వు ప్లాన్ తో వచ్చినావు, నువ్వు ఫస్ట్ నిఖిల్ని గెలికినావు, నిఖిల్ ట్రై చేసినావు, నిఖిల్ ట్రై కాకపోతే మళ్ళీ పృథ్వీని గెలికిన మాట చాలా బాగా మాట్లాడింది అన్న. అవునని కాదన్న, ఈరోజు ప్రోమోలు కూడా అదే చూపించారు. నాగార్జున కూడా విష్ణుప్రియని రోహిణి పిలుచుకొని కాన్ఫరెన్స్ తీసుకుని పిలిచి అడిగాడు ఏంది తప్పు వాళ్ళు అన్నది. క్లియర్ కట్ అర్థమైంది, విష్ణుప్రియ తప్పు చేసినా అర్థమైందన్న.
పృథ్వీ ఏడ్చాడు, అది ఎలా అనిపించింది? ఒక ఆడదాని పైన ఓడిపోయానని ఏమని అనిపించింది?
ఏ దొంగ ఏడుపు అన్న అదంతా దొంగ ఏడుపు.
ఒక ఆడమె పైన ఓడిపోయానని చెప్పి బాధపడ్డాడా లేకపోతే దేనికోసం అనుకో?
ఆడడం పైన కాదు ఏం కాదు, కానీ ఇప్పుడు లాస్ట్ మెగా చీప్ కదా, ఒక ఇప్పుడు సేవ్ అయితే ఒక ఇమ్యూనిటీ ఒక్కరోజు ఒక వన్ వీక్ పెరుగుతుంది అనే ఉద్దేశంతో ఏడ్చాడు కానీ. సో నిజంగా చెప్తాను, ఎన్నో గేమ్స్ ఆడు ఒక్కసారి ఫలితం ఉందా అవునని కాదన్నా. సో నాకైతే చాలా బాగా బాధ అనిపించింది ఈ వీక్ మొత్తం చూసుకున్నా. ఈ వీక్ మొత్తం చాలా వల్గారిటీగా, చాలా పద్ధతి లేకుండా, చిన్న లేదు పెద్ద లేదు, అరే తూరే నువ్వేం చేస్తావు ఒక రౌడీలాగా మాట్లాడిన వ్యక్తి ఈరోజు నిజంగా. సో నిజంగా ఒక అమ్మాయి చేతిలో ఓడిపోతుంటే ఎక్కలేని బజ్, ఎక్కలేని నాకు సంతోషం కలిగింది నిజంగా. ఆ శివంగివే సాంగ్ వేసినప్పుడు బిగ్ బాస్ ఎడిటర్కి యాసబో చెప్పొచ్చు అన్న, ఏం ఇచ్చాడు బాయ్ ఎలివేషన్ మాత్రం చాలా బాగుంది. ఇంత అప్పటికి మాట ఉందన్న, వాళ్ళు మాట్లాడుకున్నారు కమెడియన్స్ ఎప్పుడు కప్పు కొట్టరు కప్పు కొట్టరు అన్నారు కదా, ఇప్పుడు అదే కమెడియన్ నిజంగా నిన్న నిన్న ఎపిసోడ్తోనే టాప్ పైకి వెళ్ళిపోతాను, కళ్ళు మూసుకొని రోహిణి టాప్ పైకి వెళ్ళిపోతాను. నిజం చెప్తాను, ఈ నిన్న ఎపిసోడ్ చూసిన ప్రతి ఒక్కరు కూడా హండ్రెడ్ పర్సెంట్ ఊరుకోదలేరు, ఆమె కోట్లు ఓట్లు ఓసి ఓసి గెలిపిస్తారన్న నాకు నమ్మకం ఉంది. ఇట్లానే గేమ్ ఆడితే మాత్రం తను టాప్ త్రీ వరకు వెళ్ళిపోయే ఛాన్స్ ఉంది, నాకు చాలా హ్యాపీగా అనిపించింది. నిన్నటి గేమ్లో కూడా మన చూడన్న వైల్డ్ కార్డ్ అంతా ఒక తక్కువ ఒక దిక్కు అయ్యారు, మన ఓజీ ఒక తక్కువ అయింది, కానీ ప్రేరణ మాత్రం చాలా మంచిగా అనిపించింది. ఒక జస్ట్ తను ఒక ఫ్లిప్ అయింది, కానీ తను మన ప్రే రోహిణి సపోర్ట్ చేస్తుంటే చాలా బాగుంది. ఈమె దొంగ ఏడుపులు విష్ణుప్రియ ముందేమో తిట్టింది, గెలిచిన తర్వాత నువ్వు గెలవడానికి చాలా హ్యాపీగా అనిపించింది, ఎందుకు తను ఇంకా దొంగ ఏడుపులు ఎందుకు, నాకైతే కల్తీ అన్న మొత్తం పాలలో నీళ్ళైతే కల్తీ ఉంటే అంత కల్తీ కాని టైం అయితే.
ఆటో టాస్క్ ఎలా అనిపించింది? విష్ణుప్రియ ఆటో టాస్క్ ఎలా ఉంది?
ఏం లేదు, వాళ్ళు కలిసికట్టుగా ఆడిన గేమ్ అంటుందన్న. సో నువ్వేం చేయాలన్నా నీకు ఎవరైతే మంచి క్లోజ్ వాళ్ళని వెళ్ళి కొడితే నువ్వు సింపుల్ గెలుస్తావు. సో మొత్తం ఉన్న వాళ్ళందరూ వెళ్ళి కొట్టి ఇద్దరు లాస్ట్కు వాడు కావాలని హగ్ చేసుకుని మెల్లగా బయటకు దొబ్బేస్తున్నాడు. విష్ణుప్రియ కూడా ఏమన్నా తెలివి ఉందా అని ఎక్కడ మంచో నాకు అర్థం కాలేదు. నిజంగా చాలా చాలా వరస్ట్ అనిపించాను నాకు, అది ఇన్సల్ట్ అనిపించింది. యాజ్ ఏ ఫ్యాన్గా, విష్ణుప్రియ ఫ్యాన్గా తప్పు చేసిన ఫీలింగ్ వచ్చింది నాకైతే. నిన్నటి ఎపిసోడ్లో అన్న కొంతమంది గ్రాఫ్ ఒక్క దెబ్బకు పెరిగిందన్న, కొంతమంది గ్రాఫ్ ఒక్క దెబ్బకు లేచింది. ఎగ్జామ్ అయితే రోహిణి గ్రాఫ్ ఒక్క ఎక్కడికి టాప్ పైకి వెళ్ళిపోయింది. నబీలు మేము ఇప్పుడు నేను చాలా మీ మీ ఛానల్ చెప్పిన Nabeel top two candidate top two candidate అన్నా కానీ నిన్న జరిగిన ఎపిసోడ్లో ఒక్క దెబ్బకు నబీల్ గ్రాఫ్ పడిపోయిందన్న. ఎందుకంటే తను నేను అన్నాను కాదన్నా, మేమేమంటున్నా రోహిణికి సపోర్ట్ ఇస్తాడు, రోహిణి సపోర్ట్ ఇస్తాడు అనుకున్నాను కానీ తను ఇక్కడ ఒక మాట అక్కడ ఒక మాట మాట్లాడేసరికి అరే నబీల్ ఇట్లా ఉంటాడు ఆ ఫీలింగ్ వచ్చింది. నా వీడియోలలో కూడా నా ఒక్కొక్క వీడియో నేను నబీల్కి ఇచ్చిన చాలాసార్లు నబీల్ సపోర్ట్ చేసినా కానీ నిన్న ఒక్క ఎపిసోడ్తోనే ఒక్క దెబ్బ పడిపోయినాను. Nabeel top two top two candidate కాదు, టాప్ త్రీ టాప్ ఫోర్ పడిపోతా తప్ప అని నాకైతే అనిపించలేదు. ఈ రకం నబీల్ పడిపోయింది. ప్రేరణ కూడా ఒక దెబ్బకి లేచింది అన్న, అవునని కాదన్న ప్రేరణ లేచింది. అట్ సేమ్ యష్మి కూడా లేచింది. ఎందుకంటే యష్మి మొన్న ఒక టాక్ ఉండే, గ్రూప్ గేమ్ ఆడుతున్నాం గ్రూప్ గేమ్ ఆడుతున్నాం గ్రూప్ గేమ్ ఆడుతున్నాం. కానీ నిన్నటి ఎపిసోడ్లో భయ్యా మామూలు ఆడలేదు. నిఖిల్తో గొడవడ్డది, పృథ్వీతో గొడవడ్డది, విష్ణుతో గొడవడ్డది. నిజంగా ఈ ఒక్క వారం తను సేఫ్ అయితే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ నిఖిల్ చుక్కలు చూపిస్తాడు, నిఖిల్కి పృథ్వీకి చుక్కలు చూపిస్తుంది. ఈమె ఉంటే బాగుండు అనిపించింది. కానీ చెప్పాలి పాపం ఎలిమినేషన్ ఉంది అంటున్నారు, ఉంటే మాత్రం చాలా బాగుంటుందని కోరుకుంటాను. అయితే ఈసారి ఈ ఈ వీక్ మాత్రం మస్తు అనిపించింది అన్న, నాకైతే చాలా బాగా అనిపించింది అన్న.
గౌతమ్ గేమ్ ఎలా అనిపిస్తుంది?
గౌతమ్ ఎంత తెలుగుపరడన్నా నిజంగా తన మాటల్లో తన విధానంలో డాక్టర్ ఉత్తరం కాలేడు కదా. ఒక టాస్క్ మన లాస్ట్లో రోహిణి గెలిచే టాస్క్లో అవునని కాదన్నా బుక్లు చదువుతాం క్లియర్గా, ఒక్క ఒక్కరు ఇద్దరికి ఏంటంటే ఇద్దరు ఒక ఒక వ్యక్తికి వేస్తే రెండు స్పూన్లు వేయాలన్నమాట, రెండు సార్లు ఉసుకేయాలి. కానీ ప్రేరణ అట్లా ఇక్కడ ఒకటి అక్కడ సేఫ్ గేమ్ ఆడాలని చూసాం కానీ అక్కడ గౌతమ్ కనిపెట్టి చెప్పిండు చూడు, అక్కడ చాలా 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 తెలుగుపరుడు అన్న ఫీలింగ్ వచ్చింది. మన పృథ్వీ కూడా చాలాసార్లు అరే తూరి అంటుంటే కూడా ఫ్లిప్ అవ్వకుండా మేనేజ్ చేసింది చూడు, అక్కడ చాలా బాగా అనిపించింది అన్న. సో నిజంగా రో గౌతమ్ ఎవరిని గెలిచినా సరే నిజంగా వాడు బయటికి వెళ్ళిపోతారు అన్న, అట్లా అనిపించింది నాకైతే. ఈసారి మాత్రం గౌతమ్కి రోహిణికి ప్రేరణకి చాలా ఈ వీక్ చాలా ప్లస్ అయిందన్న.
ఈ వీక్ ఎవరు పోతారన్న?
నేను అనుకుంటున్నా మేబీ ఎస్పీ ఉండాలని కోరుకుంటాను, ఎందుకంటే నిన్న జరిగిన టాస్క్ చూస్తుంటే చాలా హ్యాపీ అనిపించింది. పోతే పృథ్వీ హండ్రెడ్ పర్సెంట్ ఉండాలి, పృథ్వీ పోవాలి, విష్ణు పోవాలి. విష్ణు సార్ నామినేషన్ లేదు కాబట్టి ఈసారి పృథ్వీ పోతే లవ్ ట్రాక్ బంద్ చేస్తానని కోరుకుంటున్నా.
ప్రోమో ప్రోమో వచ్చినట్టుంది, ఎలా అనిపిస్తుంది?
ప్రోమో అమ్మో నిజంగా నాగమామ ఏం మారినా అప్పట్లో కొద్దిగా కొద్దిగా పార్షాలు చూపిస్తాను కానీ నిజంగా విష్ణుప్రియని రోహిణి రూమ్లోకి పిలిచి విష్ణుప్రియను మాట్లాడింది తప్ప అంటే ఇంకా కవరింగ్ చేసుకుంటే సార్ మీరు పలానా రోజు ఇట్లా మీరే ఇట్లా ఎదురు మాట్లాడమా సార్ అంటే అప్పుడు నాగార్జున మామూలు సీరియస్గా లేడు. ఇది మస్తు అనిపించింది నా విష్ణుప్రియ తిడుతుంటే మాత్రం చాలామంది. కానీ ప్రతి షాట్ కూడా రోహిణికి ఇచ్చిన ఎలివేషన్ ఉంది భయ్య, చాలా హ్యాపీ నచ్చింది. ప్రతి ఒక్క అమ్మాయి బిగ్ బాస్ చూస్తే ప్రతి ఒక్క అమ్మాయి కూడా చాలా హ్యాపీ ఫీల్ అవుతారు ఈ ఎపిసోడ్తోనే. నాకు చాలా బాగా అనిపించింది అన్న.
నాగార్జున రోహిణిని కూడా అప్రిషియేట్ చేస్తాడేమో.
అప్రిషియేట్ చేస్తాడు, మెగా చీఫ్ అయినందుకు క్లాప్స్ అని కొట్టినాడు తన. కానీ తను ఆడిన విధానం కన్నా అన్న తను నిజంగా బిహేవ్ చేసిన విధానం చూడు చాలా బాగా అనిపించింది అన్న. ప్రతి ఒక్కరు కూడా ఆమె ఏడుస్తుంటే ప్రతి ఒక్కరు కళ్ళలో నీళ్ళు కారిపోయినా నేను చూస్తుంటే నేను ఏడ్చిపోయినా, అరే ఇంత కష్టపడింది అన్న ఫీలింగ్ వచ్చింది. నాకు చాలా క్రేజీ అనిపించింది నిన్న ఎపిసోడ్ మాత్రం చాలా బాగా అనిపించింది.
సో డబుల్ ఎలిమినేషన్ అయ్యే ఛాన్స్ ఏమన్నా ఉందా ఈ వీక్?
డబుల్ ఎలిమినేషన్ అయితే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ పృథ్వీ యష్మి అయ్యే ఛాన్స్ ఉంది. ఎందుకంటే వాళ్ళు చాలా డేంజర్ జోన్ ఉన్నారు. నిఖిల్ నబీల్ వాళ్ళు ఫస్ట్ ప్లేస్లో ఉన్నారు, వాళ్ళకి ఏం డోకా లేదు కాబట్టి. సో యష్మి పృథ్వీ డేంజర్ జోన్లో ఉన్నారు అన్న.
సో ఇప్పుడు ప్రజెంట్ ఉన్న దాంట్లో టాప్ ఫైవ్ అంటే ఎవరెవరు అని చెప్పొచ్చు?
ప్రజెంట్ అయితే నిన్నటితోని గ్రాఫ్
అంటే ఇప్పుడు రోహిణి టాప్లోకి వచ్చింది కాబట్టి టాప్ ఫైవ్ నెంబర్స్ అన్ని చేంజ్ అయిపోయినాయి కాబట్టి.
మొత్తం గ్రాఫ్ అయితే చేంజ్ అయిందన్న. నిఖిల్ అయితే ఫస్ట్ ప్లేస్ ఉన్నాడు అవునాను కదా, తనకి ఈ వీక్ చాలా ప్లస్ అయ్యే ఛాన్స్ ఉంది. ఎందుకంటే తన విధానం బాగా నచ్చింది అందరి ప్రజలకి. తనది కానీ మన అయోధి గౌతమ్ కానీ చాలా ఇద్దరు ఫస్ట్ వన్ అండ్ టూ ఉంటారు. థర్డ్లో మాత్రం నబీల్ ఉండే ప్లేస్లో ప్రేరణ వెళ్ళిపోయే ఛాన్స్ ఉంది. ఎందుకంటే నబీలో థర్డ్ అనుకున్నాము కానీ కొద్దిగా తన నిన్నటితోనే నచ్చలేదు ఎవరికి. నా నబీల్ కింద పడే ఛాన్స్, ప్రేరణ పైకి పోయే ఛాన్స్ ఉంది. ఫిఫ్త్ ప్లేస్లో మన రోహిణి ఉండే ఛాన్స్ ఉందన్న.
సో ఫైనల్గా మనం విన్నర్ అన్నారంటే ఎవరికి ఎవరికి ఉండబోతుంది?
అన్న నిజంగా ఇప్పుడు నాకు అర్థం కాని విషయం అంటే బిగ్ బాస్ ప్రతి బిగ్ బాస్లో ఆరు వారాలకే ఏడు వారాలకే మనకు విన్నర్ తెలిసిపోతాడు. కౌశల్ అంటారు, మన సన్నీ అంటారు, మన రాహుల్ అంటారు, అది ఇది అంటారు. కానీ ఈ బిగ్ బాస్ ఎయిట్ అసలు ఎవరు విన్నారో చెప్పలేకపోతున్నా. ఇప్పుడు ఇంకా లాస్ట్ వరకు ట్విస్ట్ లాగా మిగిలిపోయింది. ఇక్కడ నిఖిల్ గెలుస్తాడా, గౌతమ్ గెలుస్తాడా, లేక సన్ దొరికితే మళ్ళీ నబీల్ దొరుకుతాడా, లేక ఇప్పుడు నిన్న మొన్న నిన్ననేమో రోహిణి వచ్చింది. అసలు ఎవరు అవుతారో నాకు టెన్షన్ పట్ట చూద్దాం. నిఖిల్ అయితే డోకలేరన్న ఫీలింగ్ ఉందన్న.
అంటే లేడీస్ ఏమైనా ఛాన్స్ ఉందా విన్నర్లో కానీ రన్నర్లో కానీ?
ఇప్పుడు ఇప్పుడైతే ఛాన్స్ ఉంది ప్రస్తుతానికి అయితే. నిన్న జరిగిన ఎపిసోడ్కి అయితే అసలు ఇప్పుడు ఈ బిగ్ బాస్లో ఎయిట్లో అమ్మాయిలు గెలవరు అనుకున్నాము, కానీ నిన్న ఏదైతే రోహిణి ఆడిన విధానం ప్రజలకు నచ్చింది. ప్రజలు ఈ రకంగా ఆదరిస్తే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ తనైతే కొట్టే కప్ అయితే కొట్టే ఛాన్స్ ఉందన్న.
విష్ణుప్రియ ఎలిమినేషన్లో ఉండట్లేదు, బయట బాగా సపోర్ట్ ఉంది.
అవును,
సో విష్ణుప్రియ ఏమైనా విన్ అయ్యే ఛాన్స్ ఉందంట?
ఎవరు చెప్పారన్న సపోర్ట్ ఉంది. నువ్వు ఒక పిలుచుకో వంద మంది కదా, ఒక్కడన్నా విష్ణు పేరు చెప్తే నేను నాకు నా బండి కూడా తెచ్చిన బండి ఇచ్చేస్తాను నీకు. నిజం చెప్తానా, విష్ణు అసలు ప్రజలు లైక్ చేస్తలేరు.
మరి ప్రతిసారి సేవ్ అవుతుంది కదా.
ఆ లవ్ స్టోరీ వాళ్ళ డాడీకి నచ్చలేదు, వాళ్ళ చెల్లికి నచ్చలేదు, ప్రజలకు నచ్చలేదు, వైల్డ్ కార్డు నచ్చలేదు. అందరూ చెప్పారు తల్లి నువ్వు ఆ లవ్ స్టోరీ వద్దు అని చెప్పారు. ఆయన కూడా ఆ లవ్ స్టోరీ పృథ్వీని గడ్డమ్మ పృథ్వీని ముగ్గు ఇదే నువ్వేం చేస్తున్నావు తల్లి బిగ్ బాస్కి వచ్చి నువ్వు నిజంగా నామినేషన్కి వచ్చిందా అసలు?
మరి సేవ్ అవుతుంది కదా ప్రతిసారి సేవ్ అవుతుంది కదా.
నామినేషన్ రాలేదు తను, నామినేషన్కి వచ్చినా చూసుకున్నా.
వచ్చిందన్న, ఐదు సార్లు వచ్చింది ఇప్పుడు.
ఈ రోజు రాలే కదా, ఈ వారం వస్తే తెలిసిపోతున్నా తనకు. సో నామినేషన్ కాదా, తనకన్నా వీక్ క్యాండిడేట్స్ ఉంది కాబట్టి వెళ్ళిపోయారు. ఇప్పుడు రమ్మని నామినేషన్కి ప్రజలు మామూలు ఓటు అసలు మాకు ఓటు కూడా వేయరు తెలుసా. ఈసారి మొత్తం వీళ్ళు నబీలు నిఖిలు యష్మి ప్రేరణ ఉండే కాబట్టి కొద్దిగా సేవ్ అవుతుంది. కానీ ఈ వీక్ అయిపోయిన తర్వాత తెలుస్తుంది తన ఏందనేది.
ఓకే.
ఓకే.